అమ్మవారి సేవలో ఒక రోజంతా కూడా మాకు ఎలా గడుస్తుంది అనేది ఒక చిన్న వ్లాగ్ రూపంలో మీ అందరి ముందుకి కూడా తీసుకొచ్చానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి మీకు ఉపయోగపడింది అనుకుంటే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మేము సేవకు వెళ్ళే ముందు ఇంట్లో పనులన్నీ కూడా ఎలా ముగించుకొని వెళ్తాము, రోజంతా కూడా అక్కడ సేవ దగ్గర మాకు ఏ ఏ పనులు ఉంటాయి, మాతో పాటు మీరు కూడా ఎవరైనా సేవ చేయాలనుకుంటే ఎలా సేవలో పాల్గొనాలి, ఇలాంటి విషయాలన్నిటిని కూడా ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. మొదటగా మేము రథసప్తమి ముందు రోజైతే కనకమహాలక్ష్మి అమ్మవారికి టెంపుల్లోని మాకు సేవకైతే వేశారండి డ్యూటీ. మార్నింగే సెవెన్ ఓ క్లాక్ అంతా రమ్మని చెప్పారు. సో దానికోసం మేము ఎర్లీ మార్నింగ్ నేను ఇంకా మా ఫ్రెండ్ ఇద్దరం కూడా కాల్స్ చేసుకొని ఐదు గంటలకల్లా నిద్రలేచాము. ఐదు గంటలకల్లా నిద్రలేచి ఫ్రెష్ అయ్యి ఇక్కడైతే ఫస్ట్ నేనైతే కనుక రైస్ పెట్టేసుకున్నానండి. పిల్లలకి అండ్ అలాగే ఆయనకి లంచ్ బాక్సెస్కి అండ్ అలాగే ఆయన ఇంట్లో ఉంటారు, సో ఆయనకి వంట అని చెప్పేసి ఉదయాన్నే లేచి ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకున్నాను. అండ్ then పక్కన వచ్చేసి టిఫిన్కి ఇడ్లీ కూడా పెట్టుకున్నాను. అండ్ అలాగే ఉదయాన్నే చట్నీ కూడా చేస్తానండి, కొత్తిమీర ఇంకా టొమాటో చట్నీ కూడా చేస్తాను. అండ్ పిల్లలకి పాలు ముందు రోజు నైటే మరగబెట్టుకొని ఉంచుకున్నాను. అండ్ పప్పుచారు చేద్దామని చెప్పేసి కుక్కర్లోని కందిపప్పుని అండ్ టొమాటో, కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యిని కూడా వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకుంటే తొందరగా విజిల్స్ వచ్చేసి చక్కగా ఉడికిపోయి వంట అనేది తొందరగా అయిపోతుందని చెప్పేసి అది కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అండ్ ముందు రోజు నైటే నేను సేవ చీర అయితే రెడీగా పెట్టుకున్నానండి. సేవకు వెళ్ళడానికి మా ఐడి కార్డ్స్ కానీ అక్కడికి ఏమేమి మాకు అవసరమో అవన్నీ కూడా ముందు రోజు నైటే ఎప్పుడు కూడా పెట్టేసుకుంటాను. ఉదయాన్నే లేచి అప్పటికప్పుడు హడావిడి పడకుండా కొంచెం ప్రశాంతంగా వెళ్ళొచ్చు అన్నట్లు ముందు రోజు నైటే పెట్టేసుకున్నాను. అండ్ దాని వంట అంతా కూడా సిక్స్ ఓ క్లాక్ అంతా చేస్తానండి. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం అంతా కూడా చేసేసాను. చేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా సేవ చీర అన్నీ కూడా వేసుకున్నాను. రీసెంట్గా వ్లాగ్లో చెప్పాను కదా, తిరుపతిలో నాకు ఇచ్చిన బ్లౌజ్ పీస్ని నేను ఈ సేవ చీర మీదకి కుట్టించుకున్నానని చెప్పి. సో బాగుందా, ఈరోజు వేసుకున్నాను. నాకైతే చాలా కంఫర్ట్గా అనిపించిందండి. అండ్ బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా బట్టలు చెదురుతాయేమో అలా ఇబ్బంది లేకుండా చాలా కంఫర్టబుల్గా అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. సో సోమవారం కదా, ఉదయాన్నే ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాను దేవుడి గదిలోని. చీర అంతా కూడా వేసుకున్న తర్వాత దీపారాధన చేసుకొని చక్కగా దండం అంతా కూడా పెట్టుకున్నాను, డే అంతా కూడా బాగా జరగాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేస్తానండి, మీ అందరికీ కూడా చూపిస్తాను. పప్పుచారుతో పాటు చిక్కుడుకాయ కర్రీ కూడా చేశాను. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పప్పుచారు చేసుకున్నానండి. ఇది ఓన్లీ కందిపప్పుతోనే కాదు, కందిపప్పు ఇంకా పెసలతో తయారు చేసిన పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలకి చాలా బలం అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఎప్పుడైనా ట్రై చేయండి. నేను ఫుల్ రెసిపీ ఎప్పుడైనా ట్రై మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. హడావిడిగా ఉంది కాబట్టి ఎక్కువ ఎక్కువ నేను వీడియో క్లిప్పింగ్స్ ఏమీ కూడా తీయలేదనమాట. అక్కడక్కడ చిన్న చిన్న గ్లిమ్స్, అంటే మేము సేవకు వెళ్ళినప్పుడు అసలు ఇంట్లో పనంతా కూడా ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోతామేమో అని చాలామంది అభిప్రాయం పడుతున్నారు. సో అదేం కాదండి, ఇంట్లో ప్రతిదీ కూడా మేము మా పిల్లలకి మా హస్బెండ్కి అన్నీ కూడా అము సమకూర్చే వెళ్తామన్నమాట. ఎక్కడికక్కడ వదిలేయడము, గిన్నెలు ఎక్కడికక్కడ వదిలేయడము, ఇల్లంతా కూడా గజిబిజిగా వదిలేయడం అలా ఏం చేయము. అన్నీ కూడా సర్ది నీట్గా చేసుకొని వెళ్తామన్నమాట. సో ముందు మన ఫ్యామిలీ, ఆ తర్వాత ఏదైనా కూడా కదా. సో ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకే ఇస్తాము, ఆ తర్వాతే మేము దేనికైనా సరే నెక్స్ట్ ప్రయారిటీ అనేది ఉంటుందన్నమాట. సో గుడిలో సేవ అనేది కూడా చాలా ఇంపార్టెంటే, కానీ మన ఫ్యామిలీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంట్లో అన్ని పనులు కూడా చేసుకుంటాం. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే వంట అంతా కూడా చేస్తాను కదా. అండ్ తర్వాత వచ్చేసి అక్కడ పిల్లలకి గీ ఇడ్లీ అయితే చేశానండి. గీ కారపొడి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. అంత నెయ్యి వేస్తున్నానని ఏమనుకోవద్దు, అది మంత్లీ వన్స్ మాత్రమే అంత నెయ్యి వేసిన గీ కారం ఇడ్లీ అయితే చేస్తాను. పిల్లలకి చాలా ఇష్టం. అందులో నేను తయారు చేసిన గీ అంటేనే ఇష్టం, బయట కొన్ని గీ అంటే అస్సలు ఇష్టం ఉండదు మా పిల్లలకి. సో అది ఆయనకి పిల్లలకి ఫేవరెట్ ఇంకా టిఫిన్ అనమాట. గీ కారం ఇడ్లీ అండ్ గీ కారం దోశ, ఈ రెండు చాలా చాలా ఇష్టం. సో అదే ప్రిపేర్ చేశాను. అండ్ then అది తినేయమని చెప్పాను, ఎందుకంటే రోషన్ కూడా స్కూల్ టైం అవుతుంది అప్పటికి. సో నేను ఉండేటప్పుడు తినేనన్నా అని చెప్పాను అనమాట. అండ్ రోషన్కి కార్తిక్ కూడా ఇచ్చేసాను. అండ్ తర్వాత నేను ఉంటుండగానే పాలు కూడా ఇచ్చేసానండి, కలిపేసి బూస్ట్ కలిపేసి పాలు కూడా ఇద్దరికి ఇచ్చేసాను. అండ్ ఈయన చూసుకుంటారు, చూసుకోరని కాదు, కానీ ఆయన మీద అంత ఎక్కువ ఎందుకు వర్క్ పెట్టడము, మన పని మనం చేసుకొని వెళ్ళిపోతే కొంచెం ఆయన కూడా ఫ్రీగా ఉంటారు కదా, ఆయనకి ఉండాల్సిన వర్క్స్ బయట ఉన్నాయని చెప్పేసి ఇంకా పిల్లలదంతా కూడా నేను చేసుకున్నాను. అండ్ తర్వాత మేము కూడా చాలా ఎర్లీగా వెళ్ళిపోతున్నాము. అక్కడ టిఫిన్ అంతా కూడా మనకి సెట్ అవుతుందో లేదో తెలీదు, మనం వచ్చేసరికి ఏ టైం అవుతుందో లేదో తెలీదు. మాకు చెప్పడం ఒక ఫైవ్ అవర్స్ చేసి వెళ్ళిపోతే చాలు అన్నారు, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత అలా జరగదండి. వాళ్ళు ఏం చెప్పినా కూడా మనం చెయ్యాలి, చెయ్యము అని చెప్పేసి వెనక్కి వచ్చేయకూడదు. అలా మనకు కూడా మనసు ఒప్పదనమాట. సో అందుకని ఏ టైం అవుతుందో తెలియదు అని చెప్పి నాకు ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తినడం అస్సలు అలవాటు లేదు, చాలా డ్రౌజీగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మిల్క్ అయితే తాగాను, చాలా పెద్ద గ్లాస్కి వేసుకునే మిల్క్ అయితే తాగాను అనమాట. అందులో ఏం కలుపుకోలేదు. నాకు జనరల్గా హార్లిక్స్ ఇష్టం, కానీ ఇంకా బూస్ట్లు బోర్నవిటాలు ఇవన్నీ కూడా నాకు అంత ఇష్టం ఉండదు. జస్ట్ ప్లెయిన్ మిల్క్ చాలా ఇష్టం, అందులో కూడా వితౌట్ షుగరే, షుగర్ అసలు యాడ్ చేసుకొని నాకు ఇష్టం ఉండదు. సో ఆ మిల్క్ అయితే తాగేసాను అనమాట. అండ్ రోషన్కి అడుగుతున్నాను టిఫిన్ నచ్చిందా నాన్న అని చెప్పేసి, చాలా బాగుంది అన్నాడు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే వెళ్ళిపోయామంటే ఒక స్పాట్ అనుకుంటామండి మా ఫ్రెండ్ నేను, ఎప్పుడు కలిసి వెళ్తాం మోస్ట్లీ. ఎప్పుడైనా హడావిడిగా హడావిడిగా వెళ్ళేటప్పుడు మాత్రం ఒక స్పాట్ అనుకుంటాం, నువ్వు పలానా దగ్గరికి వచ్చి నేను పలానా దగ్గరికి వచ్చేస్తాను, సో కలిసి వెళ్ళిపోదామని. అది మా ఇంటికి వాళ్ళ ఇంటికి కూడా ఒకే డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో తను వచ్చినా కూడా టూ మినిట్స్లోనే రీచ్ అవ్వాలి, నేను వెళ్ళినా కూడా టూ మినిట్స్లోనే రీచ్ అవ్వాలి. సో అలా అనుకొని నేను కొంచెం ఒక థర్టీ సెకండ్స్ ముందు వెళ్ళాను. సో ఈ లోపు తను కూడా వచ్చింది. ఇంకా చాలా హడావిడి ఉదయాన్నే కదా, ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైము, గబా గబా రెడీ అయిపోతున్నాం అనమాట. ఇంకా అంటే రెడీ అయ్యి వచ్చాము. అప్పుడే పాపం తను కూడా ఆటో ఆయనకి ఫోన్ చేస్తుంది అనమాట, పాప రెడీ అయిపోయిందండి ఫాస్ట్గా తీసుకెళ్ళిపోండి కాలేజ్కి టైం అవుతుంది అని చెప్పేసి. పాపం తన వర్క్లో తను ఫుల్ బిజీగా ఉండి అన్నీ చేసుకొని వచ్చింది. అండ్ నా వర్క్ నేను కూడా అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా ఆటోకి అయితే వచ్చేసామన్నమాట. మా ఇద్దరం చాలా సరదాగా అలా అన్ని మాటలు చెప్పుకొని వెళ్తామండి. అసలు సీరియస్గా అస్సలు ఉండదు, మా ఇద్దరం కలిస్తే ఫుల్ ఫన్ ఉంటుంది అనమాట. ఎక్కువ సైలెంట్గా జోక్స్ వేస్తుంటాను నేనే, తను ఎక్కువ నవ్వుతూ ఉంటుంది అనమాట. సో అలాగా ఇంకా ఆటో మీద అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన వెంటనే ఈరోజు ఏం చేశారంటే, జనరల్గా సేవ అయిపోయిన తర్వాత మాకు దర్శనంకి ఇస్తారు ఏ గుడిలో అయినా సరే. బట్ ఈరోజు ఏం చేశారంటే ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చేయండమ్మా, తర్వాత సేవ స్టార్ట్ చేద్దరు అన్నారు. సో చాలా రోజుల తర్వాత కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసాయండి. చాలా రోజులైందమ్మా నిన్ను చూసి, కంటిన్యూగా వచ్చేలా చెయ్యు ఎలా అయినా సరే అని చెప్పేసి అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా సేవకైతే మాకు ప్రసాదం దగ్గర వేశారండి. ప్రసాదం ప్యాకింగ్ దగ్గర వేశారనమాట. అంటే మాకు ఏమంటారు దాన్ని, పులిహోర ఫస్ట్ ప్యాకింగ్ అయితే వేశారు. సో అక్కడ మేము ఫస్ట్ అయితే కూర్చున్నాము. ఆల్మోస్ట్ అక్కడే మేము చాలాసేపు కూర్చుని పోయామండి. మధ్యాహ్నం రెండు వరకు కూడా అక్కడే కూర్చున్నాము. చాలా ఎక్కువ ప్రసాదం ప్యాక్ చేయించారు ఆ రోజు, ఎక్కువ జనాలు, ఎందుకంటే సరస్వతీదేవి పూజ కూడా ఆ రోజు ఉందన్నమాట. సో చాలా ఎక్కువ మంది జనాలు వచ్చారు, అందుకే మాకు సేవ కూడా అక్కడ ఇచ్చారనమాట. ఇకపోతే చాలా మంది అడుగుతున్నారు కదా, మేము సేవకు ఎలా రావాలి అక్క, మే మాకు కూడా ఏమైనా అవకాశం ఉంటుందా అని చెప్పి. హ్యాపీగా అందరూ రావచ్చండి. ఒకవేళ మీకు ఫుల్లీ ఇంట్రెస్టెడ్ ఉండి మేము ఎప్పుడు పిలిచినా మేము రాగలం, అలా అని ఇబ్బంది పెట్టరులే, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చామని మనం వీలు చూసుకొని రమ్మంటారు. ఎందుకంటే ఆడవాళ్ళని తర్వాత పీరియడ్స్ అని ఇలా వర్క్ అని ఏదో ఒకటి ఉంటుంది. కాకపోతే వాళ్ళు చెప్పినప్పుడు మనం అట్లీస్ట్ నెలకి ఒక రెండు మూడు సార్లైనా వెళ్తే కొంచెం బాగుంటుంది. పెద్ద పెద్ద టెంపుల్స్లోని ఒక మంచి అవకాశాలు ఇస్తూ ఉంటారనమాట వాళ్ళు. సో అలా మీరు ఎవరైనా సరే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము ఏదో అలా దర్శనాల కోసం అలా కాకుండా మనస్ఫూర్తిగా మేము సేవకు రావాలనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు మాత్రం నాకు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. కంప్లీట్ ప్రాసెస్ అంతా నేనే చేయించి మీకు ఐడి కార్డు అయితే ఇస్తాను. అది పర్మనెంట్ ఐడి కార్డు అండి. అంటే గవర్నమెంట్ ఎండోన్మెంట్ టెంపుల్స్కి అన్నీ కూడా మనం వెళ్ళి సేవ చేయొచ్చు అనమాట. మేడం ఆధ్వర్యంలో చక్కగా సేవ చేయొచ్చు. ఈ ఒక్క ప్యాకింగ్ అనే కాదు, భోజనాలు వడ్డించిన దగ్గర వేస్తారు, క్యూ లైన్లో పంపించిన దగ్గర వేస్తారు, గర్భగుడిలో వేస్తారు. మేము మార్గశిర మాసంలో అయితే ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ గర్భగుడిలోనే ఉన్నామన్నమాట. మార్నింగ్ సెవెన్ నుండి మధ్యాహ్నం దగ్గర దగ్గర రెండు వరకు కూడా మాకు గర్భగుడిలోనే వేశారనమాట. సో అలా మంచి అవకాశాలు కూడా వస్తుంటాయి అనమాట. సో ఎవరికైనా బాగా ఇంట్రెస్ట్ ఉండి మేము వెళ్తాము, మేము చేస్తాం అక్క అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. కంప్లీట్గా నేనే మీ ఆధార్ కార్డు అన్నీ కూడా తీసుకొని, జెరాక్స్లో మీ ఫొటోస్ అన్నీ కూడా తీసుకొని నేను కార్డు అయితే చేయించి మీకు ఇస్తాను అనమాట. సో దానికి కొంచెం మనం అమౌంట్ కూడా కట్టాలండి ఆ కార్డు అన్ని ప్రాసెసింగ్ కోసం.
అదర్వైజ్ ఇంకేమి ఎక్కువ మనం ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ అమౌంట్ అది కూడా. అండ్ మేము రెండు వరకు కూడా అక్కడ పులిహోర ప్యాకింగ్ చేసాం కదా, సో రెండు వరకు పులిహోర ప్యాకింగ్ చేసిన తర్వాత మాకు ఫుడ్కి అయితే పంపించారు. మీరు వెళ్ళి ఫుడ్ తినేసి వచ్చేయండి అమ్మని చెప్పి మార్నింగ్ టిఫిన్ కింద కూడా మాకు పులిహోర తినమని చెప్పారండి. టిఫిన్ పెడతారు అండ్ అలాగే అప్పుడప్పుడు ఎప్పుడైనా రేర్గా టీ కూడా ఇస్తారు అక్కడ చేసుకుంటే వాళ్ళందరూ కూడా. అండ్ తర్వాత మధ్యాహ్నం అక్కడే భోజనం అవుతుంది కదా, నిత్యాన్నదానం అవుతుంది కదా, సో నిత్యాన్నదానం కూడా అక్కడ చేసుకు జరుగుతుంది. అక్కడ మనకి ఫుడ్ కూడా ఇస్తారు. సో హ్యాపీగా ఫుడ్ కూడా తినేసాం మేము. తినేసిన తర్వాత ఆ తర్వాత మాకు లడ్డూలు ప్యాకింగ్ చేయమని చెప్పి లడ్డూ ప్యాకింగ్ దగ్గర అయితే వేశారు. అది కూడా చాలాసేపు చాలా లడ్డూలు చేసామండి. ఆల్మోస్ట్ అక్కడే మాకు ఫోర్ థర్టీ ఇలా అయిపోయిందనమాట. సో అదే మీకు చూపిస్తున్నాను టైం కూడా. అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనంకి వెళ్ళొచ్చు. సెవెంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనంకి షార్ట్ కట్లో పంపించేస్తారు మనకి. మనం అన్ని తిరగాల్సిన అవసరం లేదు, ఎంతమంది జనం ఉన్నా కూడా షార్ట్ కట్లో పంపిస్తారు. వెళ్ళి హ్యాపీగా మనం దర్శనం చేసుకొని అమ్మవారిని రావచ్చు అనమాట. సో అలా అమ్మవారికి మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని, ఎన్నాళ్ళయిందమ్మా నీ సన్నిధిలో కూర్చొని, మార్గశిర మాసంలో వచ్చాను మళ్ళీ ఇప్పుడే వచ్చాను అని చెప్పేసి అక్కడ సరస్వతీదేవి అమ్మవారిది పూజ కూడా అయితే పంచమి రోజు ఆ పూజను కూడా చూసుకొని చక్కగా ఆ ఆవరణలోనే కూర్చొని కాసేపు మా ఫ్రెండ్ ఇంకా మా మేడం మేము అందరం కూడా మాట్లాడుకున్నాం అనమాట. సో మా కార్డు చూపించమని అడిగారండి. సో ఇది మా కార్డు అనమాట. ఇది పర్మనెంట్ కార్డు అండి. సో గవర్నమెంట్ రిజిస్టర్డ్ కార్డ్ అనమాట ఇది. సో నార్మల్ వాలంటీర్ కార్డులు కాదు, అంటే పదిహేను రోజులకో పది రోజులకో చేసి సో పర్మనెంట్ కార్డు అండి. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే కనుక నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇలా ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆరు అయితే అయిపోయిందండి. ఇలా మనం సేవకు వెళ్ళామంటే ఏ టైము వెళ్ళినా కూడా రిటర్న్ ఏ టైంకి వస్తామనేది తెలియదండి. అలా మీకు పర్వాలేదు మాకు మేము అలానే కమిట్మెంట్ మీద చేస్తాము అని అనుకుంటే కనుక సేవకి మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే చెప్పండి. ఇలా మేము ఇంక వెళ్ళామంటే అమ్మవారి ధ్యాసలో పడిపోతాము, ఇంకా మాకు వేరే ఏ ఆలోచన ఉండదు. సరదాగా ఏదైనా మాట్లాడుకుంటూ చక్కగా వర్క్ అంతా కూడా చేసుకుంటాము. ఈ రోజుకి ఈ వర్క్ ఇచ్చారు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. సో అమ్మవారి సేవలో ఒక రోజంతా కూడా మాకు ఇలా గడిచిందనమాట.